JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా కావలిపట్టణం Udayagiri bridge centre government hospital వద్ద టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి నాయకత్వంలో కావలిపట్టణ టీడీపీ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబు రావు ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమం శుక్రవారం జరిగింది. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు నిన్నటి దినము 5 అంశాలపై సంతకాలు చేయటంపై వారు ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు చిత్రపటాన్ని ఏర్పాటు చేసి నాయకులు, కార్యకర్తలు అలాగే ప్రజలు చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, రాష్ట్ర నాయకులు ఉప్పుటూరు బాలగురుస్వామి, లీగల్ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పోట్లూరు శ్రీనివాసులు, అలాగే జిల్లా రైతు నాయకులు బొట్లగుంట శ్రీహరి నాయుడు, చలవ రామకృష్ణ, హజరత్ వెంకటేశ్వర్లు నాయుడు, మొగిలి కల్లయ్య, వికలాంగుల రాష్ట్ర నాయకులు మండ వెంకట్రావు, జనసేన నాయకులు మణికంఠ తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఓకే, రారా ఇమ్రాన్. నిలబడు నిలబడు, నిలబడు. పోయివా? ఒరే ఒరే ఒరే. ఓకే, మీరు వెనక్కి దొరికితే వాళ్ళు కూడా.
పోయి ఇటు చూసా, పోయి ఇటు చూసా, పోయి పక్క జరగా. ఇటు చూడు.
చాలు.
ఇటు రమ్మను, ఆయన రమ్మను ఇటు.
Last success.
మళ్ళీ పోయానా, మళ్ళీ పోయి.
నా పేరు మండా వెంకట్రావు. నేను తెలుగుదేశం పార్టీ విభిన్న ప్రతిభావంతుల రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. నేను ఈ 5 సంవత్సరాల్లో మొట్టమొదటి కావలిలో బాధితుడిని. నేను వికలాంగుల్ని వైసీపీ వాళ్ళు బాధించారు, ఆక్రమణలు చేశారు. కానీ తెలుగుదేశం పార్టీలో దార్శనికుడు చంద్రబాబు నాయుడు గారి నమ్మకంతో, ఆయన అభిమానంతో చంద్రబాబు నాయుడు గారు వస్తే బడుగు బలహీన వర్గాల పెన్షన్లు పెంచుతారు అని చెప్పారు. మొదట 5,000 అన్నారు. ఆ తర్వాత 6,000కి వికలాంగుల పెన్షన్లు పెంచారు. వృద్ధుల పెన్షన్ని 4,000 వరకు పెంచారు. ఎంతో సంతోషమైనటువంటిది శుభదినము. మాకు అన్నం పెట్టాలంటే పెట్టరు. ఒక్క పెన్షను ఇల్లు చూసే ఎంత ఉన్నత కుటుంబం అయినా మాకు అవి రెండు చూసి అన్నం పెడతారు. వాస్తవంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, 100కి 90 ఇళ్లలో మాకు అన్నం పెట్టరు సరిగా, కాళ్ళతోటి చేతితోటి అంటారు. అదే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, ఎన్టీ రామారావు ప్రభుత్వాల వల్లే మాకు అన్నం పెడుతున్నారని నేను సగర్వంగా చెప్పుకుంటున్నాను. బయటపడి కృష్ణారెడ్డి గారిని 31,000తోటి గెలిపించారు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా అఖండ మెజారిటీతో గెలిపించారు. అందుకు ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మాకు 6,000 పెన్షన్లు ఇస్తున్నారు. అదే ఎంత ఇచ్చినా మాకు అన్నం పెట్టే ఒక మహానుభావుడు చంద్రబాబు నాయుడు. ఆయనకి మేము చేతులెత్తి దండం పెట్టుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. అనే విషయాన్ని బయటకు తెచ్చింది ఎన్టీ రామారావు గారు. తర్వాత చంద్రబాబు నాయుడు 200 చేశాడు. తర్వాత 1000 రూపాయలు చేశాడు. తర్వాత మళ్ళీ 2000 చేసి 3000కి జగన్ పార్టీ వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు 3000 చేశాడు. ఏ రోజు ఎక్కడ అదే జగన్ వచ్చిన ఇంతకు ముందు ఏ పార్టీలో జరగలే ఈ విధంగా. జగన్ వచ్చిన తర్వాత వాలంటీర్లు కానీ ప్రతి ఒక్కళ్ళు మాలాంటి తక్కువ మాలాంటి కష్టం చేసుకునే వాళ్ళని అల్లాడించినారు బాగా. జగన్ వచ్చినాడని ఇళ్లలో కరెంట్లు తీసినారు, ఇళ్ళు పడేసినారు, ఎన్నెన్నో ఘోరాలు చేశారు. కానీ మహానుభావుడు చంద్రబాబు నాయుడు పిల్లలకి సహాయం చేశాడు, ఎన్నో మంచి పనులు చేసినాడు. ఆయన వచ్చి ఇప్పుడు రావటమే 4000 చేశాడు. ఆయన పింఛను చేసి ఎన్నో మంచి పనులు చేసి ఆయనకి రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలి మహానుభావుడు. ఆయన కుటుంబం, ఆయన పిల్లలు ఇదే పరిపాలన పాలించి జీవితాంతం చల్లగా ఉండి దేవుడికి దండం పెట్టుకుంటున్నాం. ఆయన ఇంకా మంచి పనులు అభివృద్ధిలోకి తెచ్చి ఇంకా మళ్ళీ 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 చంద్రబాబు నాయుడు ఈ పాలనలోకి రావాలని మేమందరం కోరుకుంటున్నాం. జై చంద్రబాబు నాయుడు.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
నీ పేరు చెప్పు.
వస్తానమ్మా, కనుకూరు వస్తానమ్మా, వస్తానమ్మా. కావాలి. చంద్రబాబు నాయుడు గారంటే మాకు ఎంతో ఇష్టం. ఆయన ఎప్పటికీ ముఖ్యమంత్రి కావాలని, ఆయనే బాగా పరిపాలన చేస్తాడని, ఆయన అంటే మాకు ఎంతో ఇష్టము. ఎప్పటి నుంచో రామారావు ప్రభుత్వం నుంచి తెలుగుదేశం.
ఇప్పుడు నీకేమి ఇస్తున్నాడు?
పింఛన్ ఇస్తున్నాడు.
ఎంత?
ఇప్పుడు 7,000 ఇస్తానని చెప్పాడా?
మొత్తం 7,000 ఇవ్వండి నెల నెల.
అవును.
మెగా డిఎస్సితోనైనా శాశ్వత పరిష్కారం చంద్రబాబు నాయుడు గారు చూపించారు. ఈ డిఎస్సితో నేను జాబ్ గ్యారంటీగా కొట్టాలని నమ్మకం నాకుంది. జగన్ సార్ వాళ్ళే చంద్రబాబు నాయుడు గారు వేసిన డిఎస్సిని చేశారు, కానీ ఆయన అంతటా ఆయన ఇంతవరకు ఏ డిఎస్సి వదలలేదు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వచ్చి మాకు డిఎస్సి వదిలి మా కల నెరవేరుస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి చాలా ధన్యవాదాలు. Thank you.
నేను కావలి పట్టణం నందు జూనియర్ అడ్వకేట్ని. చట్టానికి వ్యతిరేకంగా చేసిన గత ప్రభుత్వం చేసినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై ప్రజలు, మధ్యతరగతి వాళ్ళు, రైతులు అనేక మంది ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు. జగన్ ప్రభుత్వం చేసినటువంటి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టపరంగా కూడా ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చింది. దానికి అనుగుణంగా న్యాయవాదులు, అనేక మంది మేధావులు కూడా కోర్టు నిరసనలు చేయడం, కోర్టు బహిష్కరించడం అనే కార్యక్రమాలన్నిటినీ చేస్తున్నాము. అయినా కూడా గత ప్రభుత్వం కరుణ చూపలేదు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయమని ఎన్నో విధాలుగా కోరినా కూడా గత ప్రభుత్వము దానిని రద్దు చేయలేదు. దానివల్ల కోర్టులు సరిగా సక్రమంగా జరగలేదు. అదేవిధంగా కోర్టులు కూడా మూత వేయాల్సిన పరిస్థితి కూడా నెలకొనింది. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో చెప్పిన రీతిగా తను ప్రమాణ స్వీకారం చేసిన తరువాత రెండవ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన సంతకం చేశారు. చెప్పిన రీతిగానే చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేసి ప్రజలందరికీ మేలు చేకూర్చారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడికి న్యాయవాదులుగా మేమందరము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే ఆ సమయంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జగన్ ప్రభుత్వం చేసిన సమయంలో మా సీనియర్ అడ్వకేట్ అయినటువంటి లీగల్ రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి శ్రీ పోట్లూరు శ్రీనివాస సార్ గారు అనేక అధ్యక్షంలో కూడా మేమందరం జూనియర్ న్యాయవాదులమైనటువంటి మేమందరం కూడా ఎన్నో నిరాహార దీక్షలు కూడా చేసి ఆ కార్యక్రమంలో ఆ యాక్ట్ను రద్దు చేయాలని అనేక కార్యక్రమంలో మేమందరము పాల్గొన్నాము. చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఈ యొక్క రద్దుని మేమందరం గుర్తుంచుకొని ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కృతజ్ఞతలు.
ముందుగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. నిరుద్యోగ యువతకి స్కిల్ డెవలప్మెంట్ తరహాలో ఆయన విజన్ బాగా పనిచేస్తుంది. ముందుగా సీఎంగా తొలి సంతకం డిఎస్సి మీద పెట్టడం చాలా ఆనందకరంగా ఉంది. 16,000 పైచిలుకు డిఎస్సి ఉద్యోగాలను నిరుద్యోగులకి అందించిన నారా చంద్రబాబు నాయుడు గారికి ముందుగా నిరుద్యోగుల నుండి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఆంధ్ర రాష్ట్రం అంధకారంలో నిండిపోయింది, యువతకి భవిష్యత్తు లేదు అనే దిశగా ఉన్న తరుణంలో చంద్రబాబు నాయుడు గారు యువతకి ఆదర్శంగా నిలిచి మెగా డిఎస్సి రూపంలో వారికి ఆశీర్వదించడం చాలా ఆనందకరంగా ఉంది. ఎంతో మంది యువత వారి భవిష్యత్తు మీద కలలుకంటూ చీకటిలోనే మగ్గిపోతున్నటువంటి వారి ఆశలన్నింటినీ కడతేరుస్తూ ఈ రోజు చంద్రబాబు నాయుడు వారి జీవితాల్లో వెలుగు నింపినందుకు చాలా ఆనందంగా ఉంది. అదే విధంగా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ అనే దాని మీద కూడా సంతకం చేసి యువతకి మంచి భవిష్యత్తుని వారి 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 స్కిల్ డెవలప్మెంట్స్ అన్ని భవిష్యత్తులో వారి ఉపయోగాల పరంగా, బిజినెస్ పరంగా డెవలప్ చేస్తూ వారి వారి భవిష్యత్తుకి మంచి బాటలు వేస్తూ ఈ రోజు దాని మీద సంతకాలు చేసి చంద్రబాబు నాయుడు గారు వచ్చి రాగానే ప్రజలకి నేనున్నానని హామీలతో నిరూపించుకొని ఈ రాష్ట్ర భవిష్యత్తుని అంధకారం నుంచి విముక్తి చేసిన దానికి ముందుగా మన CM చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు, ఆయన సూచనల మేరకు ఆంధ్ర రాష్ట్రంలో జనసేన పార్టీ వారికి అండగా ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పేదవాడికి ముద్ద పెట్టాలనే ఉద్దేశంతో రాష్ట్రంలో కొన్ని వందల అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశాడు. నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా పేదలనే ఒక ధనవంతులైనటువంటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ పేదవాడి కాడి నోటి ముద్దను లాగేస్తే ఈరోజు ఆయన నాలుగో సంతకంలోనే 100 రోజుల్లో రాష్ట్రంలో ఏ ప్రాంతాల్లో అన్నా క్యాంటీన్లు అవసరం ఆ ప్రాంతాల్లోన్నింటిలో అన్నా క్యాంటీన్లు పెడతారని చెప్పి ఆయన నాలుగో సంతకాన్ని మరి పేదవాడి కోసం, పేదవాడి ముద్ద కోసం, పేదవాడి ముద్దని వాడి నోటికి అందించేదాని కోసం 5 రూపాయలకి అల్పాహారం, 5 రూపాయలకి భోజనాన్ని మరి ఆ పేదవాడికి ఏ జగన్మోహన్ రెడ్డి పేదవాడి కడుపు కొట్టాడో ఆ పేదవాడికి ఆ ముద్దను అందించేదానికి ఆయన యొక్క నాలుగో సంతకాన్ని పెట్టి ఈ దేశంలోనే ధనిక మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఓ జగన్మోహన్ రెడ్డిని కూకటి వేళ్లతో పెకిలించి వేసిన ఈ పేదవాళ్ళందరికీ అన్న క్యాంటీన్ రూపంలో ఆయన యొక్క బహుకరణ అందించినందుకు పేదల పక్షపాతిగా ఒక దళిత వర్గానికి చెందిన వాడిగా నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయనకి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ఆయన యొక్క జీవితాంతం పేద ప్రజల బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడాలని, ఆ శక్తిని ఆ భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
హామీలపై సంతకాలు పెట్టినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఈ రోజున 16,347 మందికి మెగా డిఎస్సి ద్వారా ఉద్యోగ కల్పనకై మొదటి సంతకం పెట్టారు. తదుపరి అన్నా క్యాంటీన్ని పేద బడుగు బలహీన వర్గాలు ఈ రోజున పట్టణంలో వివిధ రకాలైనటువంటి పనుల నిమిత్తం గవర్నమెంట్ ఆఫీసులకు వచ్చినప్పుడు వారికి హోటల్కి వెళ్లి తినాలంటే వారు మొయ్యలేని భారం. దానికోసం 2014వ సంవత్సరం నందు ప్రవేశపెట్టిన అన్నా క్యాంటీన్ని గత ప్రభుత్వం మూర్ఖత్వంతో మూసివేసినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. తిరిగి అన్నా క్యాంటీన్ని పునరుద్ధరించడానికి ఇంకొక సంతకం పెట్టినటువంటి విషయం మన ముఖ్యమంత్రి గారు, ఎన్డీఏ గవర్నమెంట్. అదేవిధంగా ముఖ్యంగా పేదలకు ఇచ్చేటువంటి పెన్షన్ అవ్వాతాతలకి, అదేవిధంగా అంగవైకల్యం ఉన్నటువంటి దివ్యాంగులకు ఇస్తున్నటువంటి 3,000 రూపాయల పెన్షన్ ని 4,000 రూపాయలు చేస్తూ ఆ రోజు మాట ఇచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున దానిపై సంతకం పెట్టారు. 3,000 4,000 చేయడమే కాకుండా 3 నెలల నుంచి 3,000 రూపాయలు కలిపి 7,000 రూపాయలు ఈ నెల 1వ తేదీన ఇంటి వద్దకే పెన్షన్ ఇచ్చే వసతి కల్పించారు. అదేవిధంగా వికలాంగులకు 4,000 రూపాయలు ఇస్తున్నటువంటి పెన్షన్ ని 6,000 చేస్తూ ఈ 3 నెలల కాలానికి 6,000 రూపాయల్ని అదనంగా కలిపి 10,000 రూపాయలుగా, 12,000 రూపాయలుగా, అది కూడా 1వ తారీఖున ప్రతి ఇంటి వద్దకు పెన్షన్ ఇచ్చే మార్గం చూశారు. అదేవిధంగా ఈ రోజున నిరుద్యోగ యువత ఎటువంటి నైపుణ్యం లేక ఉద్యోగాలు రాక ఇబ్బంది పడుతున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. నైపుణ్య కల్పన కోసం ఇంకొక సంతకం చేశారు. నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పించాలనే ఒక కోరికతో స్కిల్ డెవలప్మెంట్ ప్రవేశపెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ ఈ రోజున ఆ స్కిల్ డెవలప్మెంట్ ను మూసివేశారు. తిరిగి స్కిల్ డెవలప్మెంట్ ని యువతకు అందించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ఇంకొక సంతకం స్కిల్ డెవలప్మెంట్ మీద, నైపుణ్య శిక్షణ మీద పెట్టినటువంటి విషయం మనందరం చూసాం. అదేవిధంగా ఏదైతే రైతులకి, మధ్యతరగతి ప్రజలకి కలిగినటువంటి భూమి మీద హక్కుని హరించే విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వ హయాంలో. దాన్ని మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ కూటమి, బీజేపీ, జనసేన కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ వచ్చాం. అటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని అధికారంలోకి వచ్చినట్టు వెంటనే మరు వెంటనే దాన్ని రద్దు చేస్తామని చెప్పారు. ఆ రద్దుపై ఇంకొక సంతకం చేశారు. ఏదైతే మాట ఇచ్చామో, తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిందో ఆ మాటను నిలబెట్టుకుంటూ ఈ రోజున ముఖ్యమైనటువంటి 5 పథకాలపై సంతకం చేయడం జరిగింది. ఇదే విధంగా మేనిఫెస్టోలో పెట్టినటువంటి మిగతా అన్ని పథకాలు కూడా అమల్లోకి త్వరలోనే వస్తాయి. రాష్ట్ర మంత్రివర్గం ఏర్పాటు చేసిన తర్వాత మంత్రివర్గంలో ఆ నిర్ణయాలు తీసుకుని మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కానీ, అదేవిధంగా ప్రతి ఇంటికి, పేద ఇంటికి 3 సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం కానీ, ఇవి రెండు కూడా త్వరలోనే అందుబాటులోకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు వస్తున్నాయి. ఈ అరాచక అవినీతి పరిపాలన అంతమొందించడానికి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఒక వరంలాగా ఈ రోజున ప్రజలు తీర్పిచ్చారు. గత ప్రభుత్వంలో చేసినటువంటి అక్రమాలపై, అన్యాయాలపై, అవినీతిపై విసుగు చెందినటువంటి ప్రజలు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, మధ్యతరగతి ప్రజలు, పేద బడుగు బలహీన వర్గాలు, ఒకరనేది లేదు, ఒక వర్గం లేదు, ఒక కులం లేదు, ఒక మతం లేదు, పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపినటువంటి విషయం మనం అందరం చూస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ఎజెండాతో ఎన్డీఏ కూటమిలో ఎన్డీఏ నాయకులైనటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క సహకారం ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గారి యొక్క నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ కార్యక్రమాలన్నిటిపై మా నాయకులు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు ఈ రోజున దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారు ఈ రోజు ఉదయం బ్రిడ్జి సెంటర్ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఈ కార్యక్రమాలన్నిటిపై ప్రజలకు వివరిస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయమని ఆదేశించడం జరిగింది. ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశాల మేరకు ఈ రోజున తెలుగుదేశం పార్టీ శ్రేణులు, పెన్షన్దారులు, అదేవిధంగా రైతులు, అదేవిధంగా నిరుద్యోగ యువత అందరూ కూడా ఇక్కడికి వచ్చి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల్ని హర్షిస్తూ సంతోషంగా ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేస్తున్నాం. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశయాలతో పనిచేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ మా ప్రీతమ నాయకులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి యొక్క సూచనల మేరకు, ఆదేశాల మేరకు కావలి నియోజకవర్గం, కావలి పట్టణం కూడా మునుముందు అభివృద్ధి దిశగా నడిపేదానికి మేమందరం కూడా కంకణబద్ధులై ఉన్నామని ఇందు మూలకంగా తెలియజేసుకుంటూ.